భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. రేగు పల్లె భోగి పళ్ళు భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు. రేగు పల్లె భోగి పళ్ళు భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. నారాయణుడే బదరీ వృక్షము చెంతను వెలయంగా, బదరీనాథుడై భక్తుల బ్రోచి కోర్కెలు తీర్చంగా. నారాయణుడే బదరీ వృక్షం చెంతను వెలయంగా, బదరీనాథుడై భక్తుల బ్రోచి కోర్కెలు తీర్చంగా. బదరీ ఫలములు తలపై పోసి భాగ్యమునొందంగా, బదరీ ఫలములు తలపై పోసి భాగ్యమునొందంగా. బదరీనాథుని దీవెనలొంది జన్మ తరించంగా, బదరీనాథుని దీవెనలొంది జన్మ తరించంగా. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. భోగి మంటలు కొత్త పంటలు మిలమిలలాడంగా, రంగుల ముగ్గులు గొబ్బి పువ్వులు కలకలలాడంగా. భోగి మంటలు కొత్త పంటలు మిలమిలలాడంగా, రంగుల ముగ్గులు గొబ్బి పువ్వులు కలకలలాడంగా. సంబరాల సంకురాత్రి శోభను కొనిరాగా, సంబరాల సంకురాత్రి శోభను కొనిరాగా. పిల్లలు పెద్దలు ఊరు వాడ మోదములరంగా, పిల్లలు పెద్దలు ఊరు వాడ మోదములరంగా. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. రేగు పల్లె భోగి పళ్ళు భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు. రేగు పల్లె భోగి పళ్ళు భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోద్దాము.
చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు. ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు. ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు. గల్లు గల్లున దమ్మిడీలు, జల్లుగాల్లో నెరేడి పళ్ళు. గల్లు గల్లున దమ్మిడీలు, జల్లుగాల్లో నెరేడి పళ్ళు. తల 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 తలలాడిపోతూ తలపై ఎన్నో దొర్లిపోతాయి. తల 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 తలలాడిపోతూ తలపై ఎన్నో దొర్లిపోతాయి. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు. ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు. ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు. పెద్దల దీవెనలెన్నో పూలై, ముద్దులు తీయ తీయని పల్లై. పెద్దల దీవెనలెన్నో పూలై, ముద్దులు తీయ తీయని పల్లై. తల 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 తలలాడిపోతూ తలపై ఎన్నో దొర్లిపోతాయి. తల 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 తలలాడిపోతూ తలపై ఎన్నో దొర్లిపోతాయి. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు. ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు. ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు. పసుపు గంధం అరటి పళ్ళతో, మిసమిసలాడే పట్టు చీరలతో. పసుపు గంధం అరటి పళ్ళతో, మిసమిసలాడే పట్టు చీరలతో. ముత్తైదువుల గాజుల సడిలో ఎత్తున రాలే భోగి పళ్ళు. ముత్తైదువుల గాజుల సడిలో ఎత్తున రాలే భోగి పళ్ళు. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు. ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు. ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు. భోగి పండ్లను పోయరే రమణులార, చిన్ని శిశువుల మీరు దీవించరే. భోగి పండ్లను పోయరే రమణులార, చిన్ని శిశువుల మీరు దీవించరే. కుంకుమ తిలకము దిద్దరే కొమ్మలార, కమ్మని కథలని చెప్పి అలరించరే. కుంకుమ తిలకము దిద్దరే కొమ్మలార, కమ్మని కథలని చెప్పి అలరించరే. గంధాక్షి తలను వెయ్యరే ఇంతులార, దీర్ఘాయువు నిమ్మని దీవించరే. గంధాక్షి తలను వెయ్యరే ఇంతులార, దీర్ఘాయువు నిమ్మని దీవించరే. భోగి పండ్లను పోయరే రమణులార, చిన్ని శిశువుల మీరు దీవించరే. గొబ్బియల్లో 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 గొబ్బియల్లో, గౌరమ్మ దీవించే గొబ్బియల్లో, గౌరమ్మ దీవించే గొబ్బియల్లో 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 గొబ్బియల్లో. ముమ్మారు దిష్టి తిప్పరే ముదితలార, నల్లరాతి దిష్టిని నులిమేయరే. ముమ్మారు దిష్టి తిప్పరే ముదితలార, నల్లరాతి దిష్టిని నులిమేయరే. మంగళహారతులివ్వరే అమ్మలార ముగురమ్మల దీవెనలందించరే. మంగళహారతులివ్వరే అమ్మలార ముగురమ్మల దీవెనలందించరే. భోగి పండ్లను పోయరే రమణులార చిన్ని శిశువుల మీరు దీవించరే. భోగి పండ్లను పోయరే రమణులార చిన్ని శిశువుల మీరు దీవించరే. గొబ్బియలో గొబ్బియల్లో గొబ్బియల్లో గౌరమ్మ దీవించే గొబ్బియల్లో. గొబ్బియల్లో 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 గౌరమ్మ దీవించే గొబ్బియల్లో. గౌరమ్మ దీవించే గొబ్బియల్లో. గొబ్బియల్లో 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 గొబ్బియల్లో.